భరణికి తనూజకి అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు టాస్క్లో వచ్చేసి యాక్చువల్గా ఏంటంటే ప్రియాంక కళ్యాణ్ ఇద్దరు ఆడారు, ప్రియాంకతో కళ్యాణ్ గెలిచాడు. అదేవిధంగా ఏంటంటే సుమన్ harika ఆడేటప్పుడు harika సహకరించినా మరి సుమన్ సహకారాన్ని అందుకోలేకపోయారు. డెమాన్ మానస ఆడేటప్పుడు డెమాన్ గెలిచాడు. అదేవిధంగా ఇమాన్యుల్ ఎవరు ఆడేటప్పుడు ఇమాన్యుల్ నైట్ చూస్తారు, ఇమాన్యుల్ గెలిచాడు. ఇక సోహెల్ వచ్చేసి రీతుని సంజనాని పనిగట్టుకొని గెలిపించారు, అంటే సపోర్ట్ ఇచ్చారు, పనిగట్టుకొని సపోర్ట్ ఇచ్చారు, నెగిటివ్ అనుకోవద్దు. ఇక శోభా శెట్టి కూడా దివ్యాని గెలిపించింది. అంటే వాళ్ళు గెలవగలరు, అయినప్పటికీ వీళ్ళు గెలిస్తే కెప్టెన్ కంటెండెన్సీకి వెళ్తారు కదా ఆనందంతో. కానీ ఇక్కడ గౌతమ్ భరణి గారిని గెలిపించాలి అనే అంత మనకి ఎడిటింగ్లో మరి కట్ అయిందో లేకపోతే మరి చూపించలేదు, కానీ మనకు మాత్రం క్లారిటీలో గౌతమే పరిగెట్టి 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 పెట్టాడు. కానీ భరణి గారు కన్ఫ్యూజ్ అయ్యారు ఆ కలర్స్ లో. మరి అదేవిధంగా ప్రేరణ కూడాను తనూజను ఓడించాలన్నట్టు ఆడింది, కానీ మరి ఆమె గెలిపించాలన్న కోణంలో ఆడలే. మొత్తానికి ఏంటంటే మిగతా వాళ్ళందరికీ సపోర్ట్లు దొరికాయండి, ఒక్క భరణికి తనూజకి తప్ప. భరణికి భరణికి తనూజకి అన్యాయం జరిగిందని చెప్పాలి.